ఇంకో పాత్రలోకి ఏ పాత్ర అనుభవాలు అయితే ఆ యొక్క ఆ పాత్రకు ఆత్మ అనుభవాలు అయితే మనము అనుభవించలేదో ఆ పాత్రలోకి వెళ్ళిపోవడం. సో అది నాకు ఒక గొప్ప వరంగా భావిస్తున్నాను మా నాన్నగారి తొరత. అలాగే చాలామంది అంటుంటారు, అంటే ఈ సినిమా మొదలైంది కూడా ఈ సప్త సముద్రాలు వాటి గురించి చర్చించుకుంటూ ఎన్నో చర్చించుకున్నాం సరదాగా. ఇక చర్చించుకోవడానికి ఉంది సబ్జెక్ట్ ఇంత అనుకుంటాం, దాన్ని కుదిస్తాం మళ్ళీ. మనం నేను చెప్పినట్టు 2.5 గంటలు అంటే మనకి ఎలా ఉన్నాయి, లవణ సముద్రం అయితేనేమి, ఇచ్చు సముద్రం అయితేనేమి, లేకపోతే సర్ప సముద్రం అయితేనేమి, దది సముద్రం అయితేనేమి, క్షీర సముద్రం అయితేనేమి, లేకపోతే శుద్ధ సముద్రం అయితేనేమి, ఇలా మన దాంట్లో కూడా మన శరీరంలో కూడా 7 సముద్రాల నుంచి మొదలైంది. మన ప్రపంచంలో కూడా 7 సముద్రాలు ఉన్నాయి. ఎలా ఈ ఏంటి ఏం చేద్దాం, ఈ నీళ్ళ గురించి ఎన్నో డిస్కషన్స్ చేసాం. వాటర్ గురించి ఒక సీన్ కూడా తీసేసాం, నీళ్ళు ఎక్కువైందని. దాంట్లో మన గురించి చెప్పుకుంటాం. ఏది మన సార్ ఆర్థర్ కాటన్ ధర ఒక్కడే గోదావరి దగ్గర ధవళేశ్వరం ఆనకట్ట కట్టించాడు. అలాగే ఈ యొక్క ఏదైతే పట్టిసీమ ద్వారా సముద్రంలో వృధాగా కలిసిపోతున్న నీళ్లను మళ్లించి అతి తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతాలకి, కరువు కాటకాలు విలయతాండవాడుతున్న ప్రాంతాలకి నీళ్ళు ఇచ్చిన చరిత్ర మంది అని ఇలా ఎన్నో అన్నీ అంటే ఒక మన తెలుగువాడు గొప్పతనం. ఇవాళ ఇక్కడే కాదు, ఎక్కడికి వెళ్ళినా అంతా మన తెలుగువాడు ఉన్నారు ప్రపంచంలో. అటు అమెరికా వెళ్ళినా, ఇటు ఆస్ట్రేలియా వెళ్ళినా. అందుకే మన ఈయన చెప్పినట్టు, Thaman గారు చెప్పినట్టు సినిమా అక్కడ అమెరికా అయితే, ఇటు ఆస్ట్రేలియా అయితేనేమి, ఇటు ఇంగ్లాండ్ అయితేనేమి, ఇటు అక్కడ ఆఫ్రికా అయితేనేమి, ఎక్కడ కూడా ఎక్కడెక్కడ మన ప్రవాస తెలుగు వాళ్ళు ఉన్నారో అక్కడ వాళ్ళే కాదు, వాళ్ళే కాకుండా ఇవాళ మన తెలుగు సినిమా ఏ రేంజ్కి వెళ్ళిందంటే ఇవాళ అవతల వాళ్ళు అంటే ఆ దేశస్తులు కూడా సినిమాను చూసి, మన సినిమాను చూసి ప్రశంసించే స్థాయికి మన తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఎదిగిందంటే మరి మనం ఎంతోమంది దానికి మన గొప్పలే, మన గొప్ప ఎక్కువ చెప్పుకోము. సో కాబట్టి ప్రేయర్లు అప్రస్తుతం ఇక్కడ. ఎందుకంటే నా వరకు నేను నా గురించి ఆలోచించుకుంటుంటాను, నా వరకు నేను ఎంత బాగుండాలి అంత అన్నది ఒక స్వార్థం అయితే Thaman గారు చెప్పారు చాలా వివరంగా. ఇవాళ ప్రపంచం ఎలా ఉందో, ఎంత కుదించుకుపోతుంటో అంత క్లిష్టంగా తయారవుతుంది ఈ ప్రపంచం. ఇవాళ నీళ్ళ గురించి తీసామంటే నీళ్ళే ఇవాళ అక్కడ చైనా అయితేనేమి, త్రీ గార్జెస్ అయితేనేమి, లేకపోతే ఇవాళ బ్రహ్మపుత్ర మీద రేపు ఆనకట్ట కట్టాలి వాళ్ళు అనుకోవడం అయితేనేమి, రేపు అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు ఇక ముందు ముందు జరగబోయేది వెపన్స్ కాదు యుద్ధాలు, వాటర్ వార్స్ జరుగుతాయని ఆయన యుఎన్ఓలో ఆయన ప్రసంగంలో చెప్పడం జరిగింది అబ్దుల్ కలాం గారు. అలా ఎన్నో చూసుకుంటే నా వరకు నా Records అన్నీ అన్స్టాపబుల్, నా కలెక్షన్స్ అన్నీ అన్స్టాపబుల్, నా అవార్డ్స్ అన్నీ అన్స్టాపబుల్, నా రివార్డ్స్ అన్నీ అన్స్టాపబుల్. వీటికి ముఖ్యంగా నా తెలుగు ప్రజానికానికి అలాగే నా అభిమానులందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఇచ్చిన దాన్ని ఆదరించి కొత్తదనాన్ని ఎప్పుడూ ఆస్వాదిస్తారు మన తెలుగు వాళ్ళు అన్నదానికి ఒక నిదర్శనం. అంటే నాకేంటంటే సినిమా అంటే ఒక భాషా భేదం కానీ, లేకపోతే ఒక ఆడమగ తేడా కానీ, లేకపోతే దానికి దారిద్ర్య తారతమ్యములు కానీ, పండిత పామరాది పట్టుపిడుపులు కానీ, అభిమాన దురభిమానులు అనే అడ్డుగోడలు ఉండవన్నది నాకు నమ్మకం. అటువంటిది మంచి సినిమాని ఈరోజు ఈ యొక్క మన ఈ Daaku Maharaj ని అందరూ ప్రేక్షకులందరూ ఆదరించారంటే మరి మన వాళ్ళ తత్వం, వాళ్ళ నేచర్ ఏంటో అంటే ఒకసారి నేను అన్నట్టు మంచి తీస్తే ఏదైనా వాళ్ళు స్వీకరిస్తారు, బ్రహ్మరథం పడతారు అన్న దానికి ఇవాళ ఈ Daaku Maharaj Success ఒక పెద్ద ఉదాహరణ. సో వాళ్ళందరూ కూడా నా తెలుగు ప్రేక్షక దేవుళ్లకు, అభిమానులకు అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ సినిమా ఒక సక్సెస్ ఫంక్షన్ అనంతపూర్లో చేద్దామని అనుకున్నప్పుడు ఆ క్రితం ముందు రోజు ఒక అనుకోరాని సంఘటన జరగడం, దాంతో మళ్ళీ దాన్ని క్యాన్సిల్ చేయడం, ఎంతో వ్యయప్రయాసాలు కూర్చి అభిమానులు అక్కడ మా టీంని స్వాగతం పలకడానికి ఎన్నో ఏర్పాట్లు చేసుకున్నారు వాళ్ళంతా. అటువంటిదే క్యాన్సిల్ అయింది, వెళ్ళలేకపోయాం. రేపు 22, వచ్చే 22 అంటే బుధవారం అక్కడ అనంతపూర్ వాళ్ళ సమక్షంలోనే అనంతపూర్ అభిమానులు అక్కడ మా ప్రజల యొక్క సమక్షంలో రేపు ఈ యొక్క Daaku Maharaj యొక్క విజయోత్సవ పండుగను అక్కడ జరుపుకోబోతున్నాం అని చెప్పుకోవడానికి ఎంతో సంతోషంగా ఉంది. సో చాలా మరొకసారి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక ముఖ్యంగా పాత్రికేయ సోదరులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు అందరూ కూడా ఒక మంచి సినిమాని ఇచ్చినందుకు మంచి రివ్యూస్ ఇచ్చి దాన్ని ప్రచారకర్తలుగా ఇప్పుడు ఏదైనా ఉంటుంది, ఒక ప్రభుత్వం ఒకటి అనుకుంటే దాన్ని మరి ప్రజల్లోకి తీసుకెళ్ళేది ఎవరంటే కింద బ్యూరోక్రాట్స్ దాన్ని ఇన్కార్పొరేట్ చేయడం. అటువంటిది మంచి సినిమానికి మంచి రివ్యూస్ ఇచ్చి ప్రజల్లోకి తీసుకెళ్ళిన నా పాత్రికేయ సోదరులందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ టీం అంటే కార్ డ్రైవర్ నుంచి కూడా ప్రొడక్షన్ బాయ్ వరకు, మాకు వంటలు వండి పెట్టిన వంటవాడి దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
Thank you Balakrishna గారు. అండ్ ఇప్పుడు Balayya యువ.